బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని 18వ వార్డులో మోర్ల భరత్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి సతీమణి గీతారెడ్డి, ఆయన కోడలు ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంచి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించారని, ఈ సంక్షేమ పథకాలు మరలా కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని, అలాగే కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డిని ఓటు వేసి గెలిపించాలని వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, మేనకూరు సీతారాం రెడ్డి, చీరాల ప్రసాద్, యానాది రెడ్డి, వైసీపీ నాయకులు మురళి, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవ్వా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ వేయండి. అందరినీ మోటివేట్ చేయండి.
ఒకవైపు జగన్ రెడ్డి, ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇరువురు పోటీ పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు, బడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి అన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. గతంలో చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీల్లో కనీసం ఒకటి కూడా నెరవేర్చకుండా అన్నిటికీ మడత పేజీలు పెడుతూ ఏ కార్యక్రమం జరగకుండా చూసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కనుక అందరూ దయచేసి ఈ ఈ ఈ జరిగే ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ పైన గుర్తుకు వేసి జగన్మోహన్ రెడ్డిని, అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈసారి కూడా తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూసి మన కార్యాలన్నీ సాధించుకోవాలని కోరుకుంటున్నాం.